హాయ్ అండి, ఇప్పుడు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఈ అపార్ట్మెంట్లో ఈ ఒక్క ఫ్లాట్ అయితే సేల్కుందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్యామిలీస్ అందరూ ఉంటున్నారు. ఒక ఫ్లాట్ అయితే సేల్కుంది. మనకి వచ్చేసరికి ఈ ఫ్లాట్ అనేది ఫోర్త్ ఫ్లోర్లో అయితే సేల్కుందండి. East facing flat, 1260 SFT అండి. ఈస్ట్ ఫేసింగ్ 1260 SFT, 50 లక్షలు అయితే చెప్తున్నామండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇదంతా వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. ఆ ఫ్లాట్కి కూడా పార్కింగ్ అనేది ఉంది. పార్కింగ్ అనేది ఉంటుందండి ఆ ఫ్లాట్కి కూడా. లిఫ్ట్ అయితే చూసుకోవచ్చండి. టోటల్ వచ్చేసి మీకు ప్రతి ఫ్లోర్కి వచ్చి 6 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి అపార్ట్మెంట్కి. టోటల్ వచ్చేసి 30 ఫ్లాట్లు అయితే ఉన్నాయి. 5 ఫ్లోర్లు ఉంటుందండి. ఈ ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ ఫ్లాట్ అనేది. దీనిపైన ఇంకో ఫ్లోర్ అయితే ఉంది. ఈ 30 ఫ్లాట్లు ఈ ఫ్లాట్ అయితే చేరుకుందండి. 1260 SFT, east facing, 50 lakhs చెబుతున్నాము. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. 80% అనేది లోన్ అయితే వస్తుందండి ఈ ఫ్లాట్కి. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇది రెడీ అయిపోయిందండి. మీకు తీసుకున్న తర్వాత మీకు కంప్లీట్గా 10 డేస్లో అయితే కంప్లీట్ అయిపోతుంది వర్క్ అనేది. కామన్ బాత్రూమ్ అయితే ఒకటి ఇచ్చున్నామండి. డబల్ బెడ్రూమ్ అండి ఇది ఫ్లాట్. 150 గజాలు ఇండిపెండెంట్ హౌసెస్ అనేది ఎంత ప్లేస్ వస్తుందో అంత అలా విధంగా అయితే వస్తుంది మనకి ఫ్లాట్ అనేది. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి ఇది అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఒకటి ఇచ్చున్నాము. కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చామండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి మనకి బాల్కనీ అనేది అయితే రావడం జరిగిందండి. వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది ఫ్లాట్కి. ఇదంతా మనకి రోడ్ సైడ్ ఉంటుందండి ఈ బాల్కనీ అనేది. మాస్టర్ బెడ్రూమ్లో వెంటిలేషన్ చాలా బాగుంటుంది అపార్ట్మెంట్కి, ఈ ఫ్లాట్కి. 80% లోన్ అయితే వస్తుందండి. 50 లక్షలు చెబుతున్నాము. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. మన కృష్ణారెడ్డిపేట మెయిన్ రోడ్కి నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉందండి ఫ్లాట్ అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.